ప్రసాద్ స్కీంలో ఉన్న పనులన్నీ తొందరగా పూర్తి చేసి bhadrachalam శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని దేవాదాయ శాఖ మరియు పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి శైలజారామన్ అయ్యర్ అధికారులను ఆదేశించారు. Commissioner Hanumantharao, collector Priyanka Ala, PO Prateek జైన్లతో కలిసి ఆమె bhadrachalam పర్ణశాలలో ప్రసాద్ స్కీం ద్వారా 42 కోట్లతో జరుగుతున్న పనులను తనిఖీ చేశారు. ముందుగా పర్ణశాలలో కొనసాగుతున్న పనులను పరిశీలించారు. అభివృద్ధి పనుల కోసం కేటాయించిన భూమిని సీతమ్మ సాగర్ కరకట్ట పనుల కోసం వెనక్కి తీసుకోవడంతో వేరే చోట స్థలం చూడాలన్నారు. తరువాత bhadrachalamలో మిథిలా ప్రాంగణంలో శ్రీరామనవమి ఏర్పాట్లను పరిశీలించారు. ఆలయంలో రూఫింగ్, లడ్డూ తయారీ కేంద్రాలను తనిఖీ చేశారు. ప్రసాద్ స్కీంలో ఉన్న పనులన్నీ శ్రీరామనవమి తరువాత వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. బృహత్తర ప్రణాళిక ప్రకారం చేపట్టబోయే పనుల గురించి ఆరా తీశారు. మాడవీధులు, ప్రాకారాల నిర్మాణాల కోసం చేపట్టబోయే భూసేకరణ గురించి చర్చించారు. గుడి చుట్టూ ఉన్న ఇండ్ల యజమానులతో మాట్లాడి అవసరమైన భూమిని సేకరించాలని కలెక్టర్కు సూచించారు. తరువాత రంగనాయకుల గుట్టపై సీతా నిలయంలో బృహత్తర ప్రణాళిక ప్రకారం చేపట్టాల్సిన పనులపై సమీక్ష చేశారు. ఆలయంలో మరో లిఫ్టును ఏర్పాటు చేయాలని ఆదేశించారు. రామదాసు కాలంనాటి నిర్మాణాలకు ఎలాంటి ముప్పు కలగకుండా నిర్మాణాలను కొనసాగించాలని అర్చకులు కోరారు. శ్రీరామనవమి సందర్భంగా చేస్తున్న ఏర్పాట్లను కలెక్టర్, ఈవోలను అడిగి తెలుసుకున్నారు. వేసవి దృష్ట్యా ఆలయంలో మ్యాట్లను ఏర్పాటు చేయాలన్నారు. పురుషోత్తంపట్నం భూముల్లో నిర్మించిన గోశాలను సందర్శించారు.